కింద ఉన్నారు. మరి మీ ఐక్యతకు మారు పేరే ఈ రాష్ట్రంలో కూడా మీరు ఒక ఎమ్మెల్సీని ఎమ్మెల్యేని ఇలా వేదిక మీద తెచ్చారంటే మీ సత్తా ఏందో నాకు అర్థమైంది. ఎక్కడ ఉన్నా ఏ ప్రభుత్వాలు కూడా అంటాయి కురుమలు ఐక్యతకు మారుపేరు, నమ్మకానికి మారుపేరు అని. అది మీరు రాష్ట్రం కానీ రాష్ట్రం వచ్చి ముంబైలో కూడా ఐక్యత చాటినందుకు నాకు చాలా సంతోషం ఉంది. మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సభాధ్యక్షులు, కురుమ సంఘం అధ్యక్షులు, పెద్దలు నన్ను ఇంత దూరం ఆహ్వానించి తప్పకుండా మా కుల బాంధవుడు, మా కులం మధ్యలో నువ్వు ఉండాలి, నీ ఆధ్వర్యంలో క్యాలెండర్ ఆవిష్కరణ అని చెప్పి పుప్పల సత్తన్న గారు, జట్ట కృష్ణన్న గారు, జూకంటి రామచంద్ర గారు, గవ్వల శ్రీనివాస్ గారు, ఐలి చంద్రమౌళి గారు, కేమి అనిల్ గారు, బండ్రు శ్రీనివాస్ గారు, మోటే సిద్ధులు గారు, బోరెల్లి సిద్ధులు గారు, కంచర్ల గణేష్ గారు, మర్ల వెంకటేష్ గారు, కాదూరి మల్లేష్ గారు, పుప్పాల సత్తయ్య గారు, ఇంకా వేదిక మీద చాలా పెద్దలు కుంటె చంద్రయ్య గారు, అదేవిధంగా నాతోటి వచ్చినటువంటి జిల్లా కుర్మ సంఘ గొల్ల కాపర్ల సంఘం అధ్యక్షులు అన్న మంగ సత్యనారాయణ గారు, విలేకరు అన్న నా మిత్రుడు, నా గెలుపులో కీలకంగా వచ్చినటువంటి రమేష్ అన్న గారు, మా జహాంగీర్ గారు, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి కుల బాంధవులు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నేనేమో అనుకున్నా ఓ యాభై మంది ఉంటారు ఇట్లా క్యాలెండర్ ఆవిష్కరించి రావచ్చు అనుకున్నా, కానీ ఇంత ఐక్యతగా ఈ బొంబాయి నడుబొడ్డులో కూడా ఒక కులం అంటే గౌరవం తెచ్చే విధంగా నిజంగా కూడా చాలా సంతోషం. మీ అందరికీ శ్రీ యాదగిరి లక్ష్మణ స్వామి ఆశీస్సులతోటి ఇంకా కూడా అన్ని విధాలా దినదిన అభివృద్ధి చెందాలని కోరుకుంటూ మీ ఎమ్మెల్సీ గారు మాట్లాడినటువంటి తీరు చూస్తే చాలా నమ్మకంతో తప్పకుండా మీ కులానికి కేటాయించి బిల్డింగ్ కడతా అని చెప్పిండు. అది చాలా సంతోషం. అది మీలో ఉన్నటువంటి సత్తా. మీరందరూ ఐక్యతగా ఉండి మీరు కలిసి నిలబడ్డారు కాబట్టి ఆ ఎమ్మెల్సీ గారు ఇలా మీకు హామీ ఇచ్చిండు. మీ ఎమ్మెల్యే గారు కూడా కులం మీద గౌరవంతో మీకు అన్ని విధాలా ఏదున్నా నీకు అండ ఉంటా అని చెప్తున్నాడు. నేను ఒకటే చెప్తున్నా, నేను ఇవాళ ఎమ్మెల్యే కావడానికి కారణం నా కులం. మీరందరూ ఇవాళ ఒక ఎమ్మెల్యే వచ్చి మాట్లాడుతున్నంటే ఇక్కడ బొంబాయిలో ఉండి కూడా అక్కడ నా గెలుపు కోసం నిత్యం ఈ వేదిక మీద వాళ్ళంతా కూడా మా బిడ్డ గెలవాలి, మా బిడ్డ గెలిస్తే మా ప్రాంతం అభివృద్ధి అవుతుంది, ఆ ప్రాంతంలో మా కురుమలకు తప్పకుండా అన్ని విధాల అవకాశాలు కల్పిస్తారనే నమ్మకంతో నన్ను గెలిపించారు. కాబట్టి మీ రుణం తీర్చుకోవడం కోసం ఆడ ఎంత పనున్నా ఇవాళకి రావాల్సిన.